ధనుస్సు రాశి వారికి నవంబర్ మాసంలో రెండవ పక్షం ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఒక రకంగా మొదటి వారంలోనే కాస్త సంయమనం పాటించినా చాలు. ఎందుకంటే వీరికి కొంతమంది దుష్టుల సాంగత్యం ఉంటుంది. పాపం వ్యక్తిగతంగా మంచివారు వీరు. దుష్టుల సాంగత్యం వల్ల, అలాగే మంచి స్నేహితుల్ని పోగొట్టుకోవడం వల్ల, అంటే చెడ్డవాళ్ళ మాట విని లేదా ఓవర్ థింకింగ్ వల్ల ఒక మంచి మిత్రుల్ని పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అటువంటి మిత్రుల్ని పోగొట్టుకోవడం వల్ల వచ్చేటువంటి నష్టం మీకు ఎక్కువగా కనబడుతుంది. జాగ్రత్త. మొదటి వారంలో కాస్త సామాన్య ఫలితాలు ఉన్నాయి. రెండో వారంలో చాలా మంచి అద్భుత యోగం. సామాన్య ఫలితాల్లో సమయపాలన లేకపోవడం, విద్య మీద కాస్త అశ్రద్ధ పెట్టడం, లేనిపోని వ్యవహారాలు తలదూర్చడం, లాటరీలకి జూదానికి దూరంగా ఉండకపోతే నష్టము, ఆ విషయం గమనించుకోండి. బట్ షేర్ మార్కెట్ అనుకూలంగానే ఉంటుంది. అలాగే పూచికత్తుగా సంతకాలు చేయడం, మన వాళ్లే అందరూ అనుకోవడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి మొదటి వారంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. రెండో పక్షం నవంబర్ రెండో పక్షంలో మొదటి వారం సామాన్య ఫలితాలు. మరి రెండో వారంలో మీకు అద్భుతము, ఆనందకరమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. ఆనందకరమైన శుభయోగాలు కనబడుతున్నాయి. వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం, నటీనటులకి, దర్శక నిర్మాతలకి అనుకూలత బాగా కనపడుతుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి ఉంటుంది. కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి. ఈవెంట్ చేసే వారికి గొప్ప గొప్ప ఈవెంట్స్ లభించే అవకాశాలు. ఈ ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి బాగా ఉంటుంది. మొదటి వారంలో చిన్న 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 తప్పుదలు అంటే తప్పిదాలని రెండో వారంలో సర్దిద్దుకొని అద్భుతమైన శుభయోగాలు పొందుకుంటారు. దానివల్ల share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు జూదం వల్ల కూడా ధన ప్రాప్తి ఉంటుంది. బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, వస్తులాభం, వాహన యోగం, డ్రైవర్లకి పెయింటర్లకు కలిసి రావడం, పోగొట్టుకున్న ఉద్యోగాన్ని తిరిగి పొందుకోవడం, గొప్ప వ్యక్తులతో పరిచయం, ఉమ్మడి ఆస్తుల్ని వృద్ధి చేసుకోవడం, కోర్టు వివాదాలు సమసిపోవడం, శస్త్రచికిత్స అవసరం లేకుండానే సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి పొందుకోవడం, ముఖ్యమైన వస్తువులు కొనుగోలు చేయడం, ఖరీదైన వస్తువులు కొనుగోలు చేయడం, ఇలా అనేక రకాల అనుకూలతల్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని తప్పకుండా పొందుకుంటారు. బంధుమిత్రులతో అనుకూలత ఆనందాన్ని కలిగిస్తుంది. చాలా మంచి వ్యక్తిత్వము, గౌరవము, సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, నటీనటులకు గొప్ప అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. రెండో వారంలో మీరు ఊహించినటువంటి శుభయోగాలు ఉంటాయి. తప్పకుండా మీ ప్రయాణ లాభం, దీర్ఘకాలికమైనటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం, ముఖ్యంగా వ్యాపారంలో మంచి లాభాలు. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలు లాభాలున్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా అభివృద్ధి బాగా ఉంటుంది.
మంచి ఆలోచనలు, గొప్ప వ్యక్తిత్వం. మొదటి వారంలో కాస్త సమయపాలన లేకపోవడం ఇబ్బందులు. ఈ పక్షంలో రెండో వారంలో మీకు సంపూర్ణ విద్యాప్రాప్తి, IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షల్లో పరిపూర్ణ విజయాన్ని సాధించు. విదేశాలు వెళ్ళాలనుకుంటే ఈ పక్షంలో రెండో వారం మీరు వెళ్ళండి, తప్పకుండా మీకు విదేశాల్లో మంచి అనుకూలత, ఆనందాది అదృష్ట యోగాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి కూడా ఉంటుంది. తప్పకుండా మీరు అనుకున్నటువంటి పనులు సమయానికి పూర్తి చేసుకోవడం, మాతాపితృల సౌఖ్యం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటయ్యేటువంటి శుభ సూచనలు కూడా చాలా బలంగా కనబడుతున్నాయి. ఈ వారం చాలా మంచి శుభయోగాలు ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే అదృష్టం చెప్పవచ్చు. ఈ పక్షము ప్రతిపక్షం కూడా మీకు ఆనందమయ శుభజీవనం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.